చాలా మంది నార్మల్గా గరికే కదని చాలా సింపుల్గా తీసి పడేస్తూ ఉంటారు. కానీ ఈ గరిక ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుందో ఆడవారికి మీలో ఎవరికైనా తెలుసా? తెలియని వారి కోసం ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మామూలుగా వేడి చేసా లేదా ఏదైనా యూరినల్ ట్రాక్ ఇన్ఫెక్ట్ అయ్యి యూరిన్ అవ్వకపోవడం, యూరిన్లో మంట, చాలామంది ఆడవారు వాటర్ ఎక్కువగా తాగకపోవడం వలన తరచూ యూరిన్ ఇన్ఫెక్షన్ అవుతూ ఉంటుంది. అలాంటి వారి కోసం ఈ గరికని తీసుకొని టీ చేసి రోజు 3 సార్లు త్రాగడం వలన మీరు ఎన్ని మందులు వాడినా సరే త్వరగా నయం కాని యూరిన్ ఇన్ఫెక్షన్ని కేవలం 4 రోజుల్లో నయం చేస్తుంది. మరి ఈ గరికని ఎలా ఉపయోగించుకోవాలో తెలుసా? ఈ గరికతో టీని చేసుకుని తాగుదామా ఇప్పుడు? దీనికోసం స్టవ్ పైన బాండి పెట్టుకొని ఒక గ్లాసుడు వాటర్ వరకు వేసుకొని ఇందులోనే ఒక 20 గరిక పూసలు వేసి ఒక వేలక పండుని తీసుకుని కచ్చా పచ్చాగా దంచిన వేలకను కూడా వేసి ఒక టేబుల్ స్పూన్ బెల్లాన్ని తీసి వేసి ఒక 5 నిమిషాల పాటు మరగనివ్వాలి. మరిగిన ఈ టీని వడకట్టుకొని రోజులో మీరు టీని ఎలా 2 లేదా 3 సార్లు తాగుతారో అలా త్రాగేస్తే సరిపోతుంది. అంతే, ఎంతటి యూరిన్ ఇన్ఫెక్షన్ అయినా యూరిన్లో మంట, యూరిన్ రాక నొప్పితో బాధపడే సమస్యలన్నింటికీ చెక్ పెట్టేయవచ్చు. ఈ వీడియోని యూరిన్ ఇన్ఫెక్షన్తో బాధపడుతున్న మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అందరికీ బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా మరీ ముఖ్యంగా ఆడవారికి బాగా ఉపయోగపడుతుంది. అందరికీ అందుబాటులో ఉండదు కనుక ఈ గరిక చూర్ణాన్ని ఎలా చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Bye bye friends.